హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ చూడండి. పీస్లు టాన్లో కట్ చేపించుకొచ్చాం చూడండి. కలర్స్ చూడండి, చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మీకు ఏది కావాలన్నా డ్రెస్కు కాటన్ అండి ఇవి. కాటన్ కావాలంటే ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేస్తాము. చూడండి, 8 కలర్లు ఉన్నాయి, 8 పీసెస్ ఉన్నాయి చూడండి. ఇంత బాగున్నాయి బాబు బాబా, ఒకదానికి మించిన కలర్ ఒకదానికి ఉన్నాయి కదండి. చూడండి, డ్రెస్ కట్టుకొని ఇంత కుట్టించుకొని కట్టుకుంటే ఇంత బాగుంటుంది. ప్యూర్ కాటన్. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్కు ఈ కాటన్ కుట్టించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది వచ్చేసి బ్లాక్ పింక్ గోల్డ్ కలర్ వచ్చింది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, వైట్, గ్రీన్, దేనికైనా ప్యాంట్ వేసుకోవచ్చు. ఇది పింక్, పింక్ వచ్చేసింది, బ్లూ, గోల్డ్ కలర్. ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్ మీద పర్పుల్ వచ్చింది, గోల్డ్ వచ్చేసింది. అది కూడా బ్లాకే. ఇది వచ్చేసి అదొక కలర్ కూడా బాగుంది కదండి. చూడండి చూడండి, ఇవన్నీ అవే చూసుకోండి. మీకు కావాలంటే ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేస్తాం మేము. చూడండి, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమండి. చూడండి, ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం మేము ఏది మీది ఏది తీయమంటే అది తీస్తాము. చూడండి, ఓకే. చూడండి, చూపిస్తున్నాను చూడండి, ఇట్లా ఉంటుంది మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఏ డిజైన్ అయినా పెట్టి కుట్టించుకోవచ్చు. చూడండి, చూపిస్తాను చూడండి, మొత్తం ఇలానే వస్తుంది. ప్రింట్ బాగుంది. ఈ ఎండల కాలము కుట్టించుకొని వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, వావ్, చాలా బాగుంది. మీకు ఏ కలర్ నచ్చింది అనేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి. అందరు చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఆ గంట సింబల్ వత్తండి, సిమ్ అది వచ్చినాక ఆల్ అని వస్తుంది, ఆల్ వత్తేయండి. మేము చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, మీకు ఏ కలర్ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, whatsapp message పెట్టండి. అప్పుడు మేము మీ కొరియర్ ఎక్కడికి చేయాలో మీ అడ్రస్ మాకు పంపించండి, మేము మీకు పంపిస్తాం. ఇవి సారీస్ అయినా ఇవైనా ఏవైనా మీకు కొరియర్ పంపిస్తాం. సారీస్ అయినా, డ్రెస్ మెటీరియల్ అయినా, డ్రెస్సులు, సారీ పెట్టుకోట్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. చూడండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.